Hi friends, welcome back to Deepika Talks. ఈరోజు వీడియోలో palakura fry ఎంత టేస్టీగా చేసుకోవచ్చు అనేది చూపిస్తున్నానండి. చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఇక్కడైతే ఒక కడాయి పెట్టేసుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఈ ఆయిల్ కొంచెం వేడవగానే ఇందులోకి జీలకర్ర, ఆవాలు, కొంచెం మినప్పప్పు వేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వగానే ఇందులోకి మీడియం సైజు ఉల్లిపాయలనండి సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఈ ఉల్లిపాయలు మొత్తం కూడా వేసేసుకొని ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలను ఎక్కువగా మాడనివ్వకండి, కొంచెం ఫ్రై అయితే సరిపోతుందన్నమాట. ఇలా కలుపుతూ ఉల్లిపాయలను అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందన్నమాట. ఇందులోకి పావు టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇందులోనే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు కూడా వేసుకొని కలుపుతూ ఫ్రై అయితే చేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలు ఇలా ఆకుకూరలలో ఏ ఆకుకూరలలో వేసినా సరే ఒక మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. అలాగే బాలింతలు ఈ వెల్లుల్లిపాయలను ఇలా ఆకుకూరల్లో వేసుకొని ఎక్కువగా తిన్నట్లయితే పాలు ఎక్కువగా వస్తాయండి. ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. అండి ఒక నిమిషం పాటు ఇలా ఆయిల్లో వీటన్నిటిని చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాతకి సన్నగా తరిగి పెట్టుకున్న palakura అండి. చూడండి, ఇక్కడ నేనైతే చాలా సన్నగా తరిగి పెట్టుకున్నాను అనమాట. ఇది ఒక పది రూపాయలకు మూడు కట్టలు అయితే ఇచ్చారనమాట, మీడియం సైజు కట్టలు. సో ఈ palakura మొత్తాన్ని కూడా వేసేసి ఈ మొత్తం కూడా కలిసేటట్టు బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు అయితే మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ palakura మొత్తం కూడా ఫ్రై అవుతూ దగ్గరకు వచ్చేసింది అనమాట. మరొకసారి ఇలా కలుపుకొని ఇంకొక నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకుందాము. ఈ palakura ఫ్రైని వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారంటే సూపర్గా ఉంటుందండి. చపాతీ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరైతే ట్రై చేయండి, డెఫినెట్గా మీకైతే నచ్చుతుందన్నమాట. చూడండి, ఒక నిమిషం తర్వాత palakura చక్కగా మగ్గింది. ఇందులోకి వన్ టీ స్పూను కారము, హాఫ్ టీ స్పూను ఉప్పు అయితే వేస్తున్నాను. ఉప్పు కొంచెం తక్కువగానే వేసుకోండి, ఎందుకంటే పాలకూరలో ఆల్రెడీ ఉప్పు శాతం అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఉప్పు మనం కరెక్ట్గా వేసుకున్నట్లయితే కొంచెం ఉప్పు ఉప్పుగా అనిపిస్తుంది. కొంచెం తక్కువగానే ఉప్పు అయితే వేసుకోండి. ఈ విధంగా మొత్తం కూడా కలుపుకున్న తర్వాతకి మరొక నిమిషం అయితే ఇలా ఫ్రై అవ్వనిద్దాము. చూడండి, మూత తీసి చూసినట్లయితే ఆయిల్ మొత్తం కూడా పైకి వచ్చేసింది. మన palakura fry అయితే రెడీ అయింది. చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే palakura fry సింపుల్గా ఎలా చేసుకోవచ్చో చూసేశారు కదా. చూసి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు సెలవు. Bye bye friends.